ఒక క్యాండిడేట్ నుంచున్నాడు అని అంటే చుట్టూ ఉన్న సెలబ్రిటీస్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కావాలి అంటారు. క్యాండిడేట్ నుంచుంటే వీళ్ళ సపోర్ట్ ఉంటేనే వీళ్ళు గెలుస్తారు అని అర్థమా ఏంటి అసలు? దాని అర్థం ఏంటి?
కాదు కాదు, క్యాండిడేట్ నించుంటే క్యాండిడేట్ నించున్న వెంటనే ఆ నించున్న మనిషికి ఆటోమేటిక్గా ప్రజల అండ ఉంటుంది. ప్రజల ఫ్యామిలీ కూడా ఒక వెన్నుదన్నుగా, ఫ్రెండ్స్ కూడా వెన్నుదన్నుగా, మా సపోర్ట్ మీకు ఉంటుంది, మేమున్నాం, పలానా మంచి వ్యక్తి, ఆ వ్యక్తికి ఓటు వేయండి, ప్రజల కోసమే సేవ చేస్తాడు అని చెప్పడం కోసం is a family members వస్తారు. ఆయన పిల్లడు, మీరు ఎవరి కోసం అడిగారో నాకు తెలియదు కానీ అందుకనే నేను వాళ్ళు పిల్లరు.
ఓకే. యా.
అందుకే pawan kalyan గారు ఎవరిని పిల్లలేదు, ఎవరు కాదు స్వచ్ఛందంగా వెళ్ళారు. ఇంక మేము కూడా స్వచ్ఛందంగా వెళ్ళి ప్రపంచంలో వెళ్ళారు. మాకే తెలియదు, షాక్ అయ్యాం. పిఠాపురంలోని వచ్చి ఒక అక్క వచ్చి, అమ్మ pawan kalyan గారు ఓటు వేయాలంటే మీ దేవుడు అంటే మా జర్మనీ, ఇంకొకరు మన ఇంకో అమ్మ ఆ అన్నకు ఓటు వేయాలంటే మీ దగ్గర అమ్మంటే మాది యూఎస్ డల్లాస్లో ఉంటాం. అలా different different peoples different different వచ్చి మొత్తం అందరూ ఇంటింటికి వెళ్ళి అడుగుతూ ఉంటే షాక్ అయ్యాను నేనే. అలా ఆయన అడగలేదు, స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు వచ్చి, ఆయనకు తెలియదు ఇవన్నీ, ప్రతి ఒక్కరు అడిగారు.
Yes.
అంటే నేను not only pawan kalyan గారి కోసం చెప్పట్లే, లోకేష్ గారి కోసం చెప్పట్లే, చంద్రబాబు నాయుడు గారి కోసం చెప్పట్లే, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రపంచ దేశాల నుంచో లేకపోతే అంటే ప్రపంచ దేశాల నుంచి ఎందుకు వస్తారంటే మన దేశం, మన రాష్ట్రం, మన పుట్టిన గడ్డ ఇప్పుడు ఒక పండగ వాతావరణంగా మన సంక్రాంతికి ఎలాగొస్తామో ఆ పండగ వాతావరణం ఎలక్షన్లో ఉంటుంది కాబట్టి మన ఓటు విలువ మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో వస్తారు.
Yes. కదా. అలా వస్తున్నప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళది, మీరు చెప్పినట్టుగా ఎవరిష్టం, ఎవరికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అలాంటప్పుడు పర్టికులర్గా అల్లు అర్జున్ చెప్పి వైసీపీకి వెళ్ళాడు అని చెప్పేసి దాన్ని బాగా ట్రోల్ అయింది. అంటే దీన్ని మీరు ఖండిస్తున్నారా? వైసీపీకి వెళ్ళాడు అన్నది ఖండిస్తున్నారా?
ఆయన ఇష్టం అయింది, ఎవరికన్నా ఎవరు ఎవరు ఏం ట్రోల్ అయ్యింది, ఎందుకు ట్రోల్ అయ్యింది, అవ్వలేదే, కేసులు కాదు కాదు, తప్పు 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 తప్పు.
దాని గురించి ట్వీట్లు చేయడం, రకరకాలుగా దాని మీద కేసులు పెట్టడం చాలా జరిగాయి. అండ్ నాగబాబు గారు ట్వీట్ చేశారు, తర్వాత రిమూవ్ చేశారు.
నాగబాబు గారు మాట్లాడినా, నేను మాట్లాడినా, ఇంకోరు మాట్లాడినా, ఇంకోరు మాట్లాడినా, అల్లు అర్జున్ గారు అన్న ఆయన is a family member. ఆయన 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 రైట్ is దేనికైనా వెళ్ళొచ్చు.
ఎస్.
కానీ ఆల్ ఆఫ్ the sudden ఇక్కడికి పిఠాపురంకి చరణ్ గారు వాళ్ళంతా వచ్చిన తర్వాత pawan kalyan గారు పిల్లలేదు, pawan kalyan గారు బాబు నువ్వు ట్విట్టర్లో పెట్టు, నువ్వు నాకు సపోర్ట్ చేయని అడగలేదు, చిరంజీవి గారిని అడగలేదు, ఎవరిని అడగలేదు.
అవును.
ఆయన అందరూ స్వచ్ఛందంగా మా తమ్ముని గెలిపించండి, మా మావిని గెలిపించండి, మా బాబాయిని గెలిపించండి అని వచ్చారు కదా. అలాంటప్పుడు మీరు పెట్టిందా, మీరు పెట్టారు కదా గెలిపించమని, మీరు వెళ్ళినందుకు బాధపడలేదు. మధ్యాహ్నం 2 గంటలకి విజయమ్మ గారు లెటర్ వచ్చి మా అబ్బాయికి ఓటు వేయొద్దు అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మా అమ్మాయికి ఓటు వేయండి, ఈ రాష్ట్రాన్ని కాపాడండి, ఎంపీగా రాజశేఖర్ గారు ముద్దుబిడ్డని గెలిపించండి అని అనేటప్పుడు ఆ లెటర్ కౌంటర్గా before is planning without intimation ఆటోమేటిక్గా జనాలను మొత్తం టోటల్గా గ్యాదర్ చేయడం ఏంటి? రాత్రి నుంచి మీకు తెలుసు కదా, మరి వచ్చి అక్కడికి వెళ్ళడం ఏంటి? మీరు డైరెక్ట్గా సపోర్ట్ చేస్తే, సపోర్ట్ చేస్తుంటే 100% is well and good.
Okay.
మీరు పుష్ప సినిమా మీకోసం 5 రూపాయలు 35 రూపాయలు టికెట్ అప్పుడు సినిమా థియేటర్లు ఆపేసినప్పుడే మీరు వెళ్ళాలి. ఆ రవి గారిని తీసుకొని jagan గారి దగ్గరికి హాఫ్ కిలోమీటర్ సినిమా వాళ్ళందరినీ అవమానించి నడిపించుకుంటూ మీ మామయ్య గారిని చిరంజీవి గారిని తీసుకొని చిరంజీవి గారిని తీసుకొచ్చి దండం పెడుతుంటే ఈ సినిమా ఇండస్ట్రీ కోసం కాపాడుతూ ఉంటే వ్యక్తిని, అలాంటిది ఆ ఇండస్ట్రీ కోసం ఉన్న వ్యక్తికి దండం పెడుతుంటే అది తీసుకొచ్చి వీడియో బయటకు వదులుతున్నప్పుడే మీరు వెళ్ళి ఉండాల్సింది. ఇలాగా ఎన్నోసార్లు మీరు వెళ్ళాలి, వెళ్ళలేదు. మీరు మీ మిసెస్, వాళ్ళ మిసెస్, ఫ్రెండ్స్ ఆయనకి మీరు సపోర్ట్ చేశారు, తప్పే లేదు, చెయ్యొచ్చు. కానీ చేసేటప్పుడు ఏముంటుందంటే is the family member కదా, ఆల్ ఆఫ్ the sudden ముందే మీరు సపోర్ట్ చేసిన నైట్ నైట్ అంటే రేపు ఎలక్షన్ అనగా సాయంత్రం ముగుస్తుంది, ఎల్లుండి పోలింగ్ అనగా మీరు వెళ్ళి సోషల్ మీడియాకి నేను రవికి సపోర్ట్ చేస్తాను, వైసీపీకి సపోర్ట్ చేస్తాను అంటే బాధ అనిపిస్తుంది కదా.
ఓకే.
ఆ బాధ అనిపించేటప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. నాగబాబు గారు ఏ మాట అనలేదు, పొరపాటును కూడా ఒక మాట కూడా అనలేదు. సపోర్ట్ చేసేవాడు పరాయి వాడైనా ఇంట్లో వాడైనా, మనకు సపోర్ట్ చేసేవాడు పరాయి వాడైనా మనవాడు, మన ఇంట్లో వాడైనా సపోర్ట్ చేయని వాడు పరాయి వాడు అన్నాడు.
ఎస్. ఎస్.
ఎస్, తప్పే ఉంది దాంట్లో.
బట్ అది ఇండైరెక్ట్గా అల్లు.
నో ఎవరితోనే అనవసరం. ఆయన కరెక్ట్గా చాలా క్లారిటీగానే చెప్పాడు.
ఓకే.
నన్ను నా కోసం సపోర్ట్ చేసేవాడు, నా కోసం నిలబడేవాడు బయట వాడైనా శత్రువైనా నా వాడే. నాకు నా ఇంట్లో ఉంటూ నాతో పాటు ఉంటూ వెన్నుపోటు పరిచేవాడు నా వాడు కాదు, పరాయి వాడే అని డైరెక్ట్గానే చెప్పాడు. ఇండైరెక్ట్ ఎక్కడ ఉంది ఇక్కడ?
ఓకే. ఈ విషయం మీద ఏమన్నా పుష్ప 2కి పట్టిందంటారా? మూవీకి ఏమన్నా సంబంధం లేదు.
అసలు సినిమాకి సంబంధమే లేదు. సినిమా వేరు, రాజకీయం వేరు. రాజకీయంకి సినిమాకి సంబంధం లేదు. pawan kalyan గారు ఎన్నోసార్లు చెప్పారు, సినిమా మీకు ఇష్టమైతే మీకు బాగుంటే సినిమా చూడండి, బాగాలేకపోతే మానేయండి, కానీ ఇలాంటి విషయాలు తీసుకొచ్చి సినిమా ఫీల్డ్ మీద రుద్దొద్దు.
ఓకే.
మీరు సినిమాని ఫ్యాన్స్ కూడా చెప్పారు, మీరు ట్రోల్ చేయొద్దు, సినిమాని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో. pawan kalyan గారు ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇండివిజువల్గా వెళ్ళిపోయారు, ఆయన ఇండివిజువల్గా బాగా పెరిగిపోయారు, పాన్ ఇండియా స్టార్ అయ్యారు. ఆయన ఇండివిజువల్గా ఎదగాలనుకుంటున్నారు, తప్పేం లేదు దాంట్లో ఆయన ఇష్టం అది. కానీ సినిమాకి ఈ ఎఫెక్ట్లు పడకూడదు, పడవు కూడా.
ఓకే.